టాలీవుడ్ ఇండస్ట్రీలో the most beautiful couples చాలా మందే ఉన్నారు. అయితే వీళ్ళల్లో Allu Arjun అండ్ Sneha Reddy దారే వేరు. అల్లు అర్జున్ మూవీస్కి సంబంధించి ఫ్యాన్ బేస్ వేరేగా ఉంటే, ఈ కపుల్కి సంబంధించి ఫ్యాన్ బేస్ వేరేగా ఉంటారు. Allu Arjun అండ్ Sneha Reddy చెప్పాలంటే సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. స్నేహ ముఖ్యంగా చెప్పాలంటే అల్లు అర్జున్ భార్య స్నేహ తన ఫ్యామిలీ మూమెంట్స్కి సంబంధించి బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ అన్ని విషయాల్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటారు. అయితే ఇక రీసెంట్గానే అల్లు అర్జున్ ఫ్యామిలీ తన భార్య పిల్లలతో కలిసి జపాన్ వెళ్లారు. ఇక రీసెంట్గానే జపాన్లో పుష్ప టూ మూవీ కూడా రిలీజ్ అయింది. ఇక అందుకనే ఫ్యామిలీతో కూడా వెకేషన్ వేసేశాడు. అయితే జపాన్ వెకేషన్లో Allu Arjun and Sneha, Ayan and Arha కలిసి బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూడడంతో పాటు ఆ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు.
కొన్ని
అక్కడ కొత్త కొత్త ప్లేసెస్ని చూడడం, ఫుడ్ని ఎంజాయ్ చేయడం ఇవన్నీ కూడా స్నేహ షేర్ చేశారు.
రు.
వీటన్నిటిని చూసి సూపర్ స్నేహ గారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ ఫొటోస్ని చూసి అల్లు అర్జున్ అభిమానులు, స్నేహ అభిమానులు ఇద్దరు కూడా సూపర్ అల్లు అర్జున్ అండ్ స్నేహ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ వెకేషన్ ఫొటోస్ని వీడియోలో చూసేయండి.